Hi friends, welcome to Mydreamsworld. Sneha పొద్దున్నుంచి ఏమీ తినకపోవడంతో, దానికి తోడు యాక్సిడెంట్లో తలకి దెబ్బ తగలడం, పైగా అంత దూరం నడవడంతో అలసిపోయి ప్రశాంత్ భుజంపై వాలిపోయింది. కాసేపు కూడా సైలెంట్గా ఉండదు, దీన్ని నేను లైఫ్ అంతా ఎలా భరించాలో అనుకుని ముందుకు నడుస్తున్నాడు ప్రశాంత్. విష్ణు, చరణ్ అప్పటికే వీళ్ళిద్దరి కోసం వెయిట్ చేస్తున్నారు. స్నేహాన్ని మోసుకొస్తున్న ప్రశాంత్ని చూసి ఇద్దరు నోరు తెరిచి అలాగే చూస్తున్నారు. రే నోరు ముయ్యండ్రా, ఈగలు దోమలు దూరిపోగలవు అంటూ వెళ్ళి స్నేహాన్ని కారులో కూర్చోపెట్టి తన ఫేస్పై పడిన కురులని వెనక్కి పెట్టి స్నేహాన్ని చూస్తూ ఉన్నాడు. I love you మిర్చి, నువ్వు లేకపోతే నా పరిస్థితి ఇలా ఉంటుంది అని ఈరోజే తెలిసింది. ఎందుకే ఇంతలా ఎక్కేశావు నాకు? నిజంగానే నువ్వు రాక్షసివి, నా రాక్షసివి అనుకుంటూ చూస్తున్న ప్రశాంత్ దగ్గరికి వచ్చి చిన్నగా దగ్గాడు విష్ణు. అప్పుడు ఈ లోకంలోకి వచ్చి నుదురు రుద్దుకుంటూ పైకి లేచాడు ప్రశాంత్. బావా, మీకు నిన్నటి వరకు రాని క్లారిటీ ఈరోజు వచ్చేసినట్టుంది. రే దొరికాను కదా అని ఆడేసుకోకు, నువ్వు నాకు దొరుకుతావు, అప్పుడు చెప్తా నీ పని. ఆహాహాహా బావా, నీకు ఆ ఛాన్స్ లేదులే, నాకెవరు గర్ల్ ఫ్రెండ్స్ లేరుగా. ఇన్ ఫ్యూచర్ ఉండకపోతారా ఏంట్రా, అప్పుడు చెప్తా నీ పని. అప్పటి వరకు నీదే రాజ్యం రా. Thank you thank you, నిన్ను ఆట పట్టించడానికి నువ్వే పర్మిషన్ ఇస్తున్నావుగా బావా. ఎక్స్క్యూజ్ మీ, అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకు చెప్తారా? కొరియన్ సినిమాని హిందీ సబ్ టైటిల్స్లో చూస్తున్నట్టుంది నా పరిస్థితి. రే ప్రశాంత్, ఏంట్రా ఇది? బావా మీ ఫ్రెండా అన్నాడు Vishnu. My one and only friend అన్నాడు చరణ్ని చూస్తూ. హాయ్ బ్రో, I'm Vishnu అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చాడు. ప్రశాంత్ వైపు చూస్తూ షేక్ హ్యాండ్ ఇస్తూ బ్రోనా అన్నాడు చరణ్. ప్రశాంత్ నవ్వుతూ, వీడు వీడి అక్క రిలేషన్స్ అలా కలిపేసుకుంటారులే, నువ్వంత షాక్ అవ్వకురా. ఇంతకీ మీ అక్క ఎవరు అని అడిగాడు చరణ్. అయ్యో చరణ్ గారు, తనే మా అక్క, మా బావకి ఇష్టమైన అంటూ ఆపేసి ప్రశాంత్ వైపు చూశాడు. రే కొంచెం ఎక్కువైందిరా, నువ్వాగు అని చరణ్ చెయ్యి పట్టుకుని కార్ దగ్గరికి తీసుకెళ్ళి, తను స్నేహ అని నీకు తెలుసు, తనే నా భార్యరా. చరణ్ షాక్ అయ్యి, ఏంటి అంటే నాకు తెలియకుండా పెళ్ళి? అదే బ్రో, త్వరలోనే కాబోయే భార్య అన్నాడు విష్ణు. ఇదంతా నాకు తెలియకుండా ఎప్పుడురా? మెడ మీద చెయ్యి పెట్టి రుద్దుకుంటూ చిన్నగా సిగ్గుపడుతూ ఏదో అలా అయిపోయింది అన్నాడు. బావా నువ్వు కూడా సిగ్గుపడతావా అన్నాడు ఆశ్చర్యంగా. రే బామర్ది, మీ అక్కకే కాదు నాకు కూడా కౌంటర్లు వేస్తున్నావా అని విష్ణుని గట్టిగా పట్టుకున్నాడు. అబ్బా బావా వదులు, ఊపిరి ఆడట్లేదు, వదులు అని గింజుకుంటున్నాడు. ప్రశాంత్ విష్ణుని వదిలేయగానే, వామ్మో వామ్మో, ఇంత గట్టిగా కౌగులించుకుంటే మా అక్క పరిస్థితి ఏంటి?
పైకి సాఫ్ట్గా కనిపిస్తావు కానీ నీదంతా మొరటు సరసం బావా అన్నాడు సిగ్గుపడుతూ. రే నిన్ను అని విష్ణు వెనకపడ్డాడు ప్రశాంత్. చరణ్ వాళ్ళిద్దరినీ చూసి నవ్వుతూ ఎంజాయ్ చేస్తున్నాడు. బావా వద్దు, వదిలేయి, నిజాలు చెప్తే ఎవరికైనా కోపం రావడం సహజం, అందులోనూ ముక్కు మీద కోపం ఉండే నీకైతే చెప్పక్కర్లేదు అంటూ ప్రశాంత్కి దొరకకుండా పరిగెడుతున్నాడు. బామ్మర్ది, నీ అంతటా నువ్వు దొరికావే అనుకో, నీకు దెబ్బలు తగ్గుతాయి. అదే నేను పట్టుకున్నానే అనుకో, ఈరోజు నా నుండి నిన్నెవ్వరూ కాపాడలేరు. అయ్యో బావా వద్దు, నీ ధృతరాష్ట్రుడి కౌగులి నా వల్ల కాదు, నేనే దొరికేస్తాను అని పరిగెత్తడం ఆపేశాడు. ప్రశాంత్ విష్ణు చేయి వెనక్కి మెలిపెట్టి, ఏరా నిన్నటి వరకు ప్రశాంత్ గారు అంటూ దీర్ఘాలు తీస్తూ నాతో మాట్లాడటానికి కూడా నోట్లో నుండి మాట సరిగా వచ్చేది కాదు, ఇప్పుడేంటి సెటైర్లు వేస్తున్నావు? ఇప్పుడంటే బావగా పర్మనెంట్గా పోస్ట్ వచ్చేసింది కదా బావా, అందుకు. ఆ బావా నొప్పిగా ఉంది, వదిలే, ఇంకెప్పుడు అనను ప్లీజ్. ఈసారి సెటైర్లు వెయ్యి, తోలు వలిచేస్తా అని విష్ణుని వదిలాడు ప్రశాంత్. చెయ్యి నొక్కుకుంటూ, ఏది ఏమైనా బావా నువ్వు సిగ్గుపడితే ఎంత బాగున్నావో, మా అక్క ఛాన్స్ కొట్టేసింది కానీ నేనే కనుక అమ్మాయిగా పుట్టుంటే నువ్వు సిగ్గుపడినప్పుడల్లా నీ బుగ్గ కొరికేసేవాణ్ణి. రే కొంచెం అబ్బాయిలా బిహేవ్ చేయరా, లేకపోతే ఇద్దరిని తేడా అనుకుంటారు అని నవ్వేశాడు ప్రశాంత్. చరణ్ ఇద్దరిని చూసి నవ్వుతూ, చాలా రోజుల తర్వాత కాలేజ్లో ఉన్న ప్రశాంత్ని చూస్తున్నట్టుంది అన్నాడు. నాతో ఉంటే అంతే, అలాగే మార్చేస్తా అన్నాడు విష్ణు. అబ్బా, ఆ మార్చేదేదో మీ అక్కని మార్చి త్వరగా మా పెళ్ళి అయ్యేలా చూడరా బామర్ది అన్నాడు ప్రశాంత్. సరే సరే పదండి, చీకటి పడుతోంది వెళ్దాం అని అక్కడి నుండి కారు ఎక్కుతుండగా స్నేహ నుదుటిపై ఉన్న దెబ్బని చూసి కోపంతో ఊగిపోతూ ఆ నలుగురు రౌడీలని చితక బాదాడు ప్రశాంత్. బావా, నీలో ఇన్ని యాంగిల్స్ పెట్టుకుని ఎందుకు ఎప్పుడు అని పెట్టుకుంటావు ఫేస్? నీకు చాలా ఎక్కువైందిరా, నోరు మూసుకుని కారు ఎక్కు, లేకపోతే ఆ రౌడీల్లో నిన్ను కూడా కలిపేస్తా. అమ్మో వద్దు అని వెంటనే కారు ఎక్కేశాడు. ప్రశాంత్ చిన్నగా నవ్వి కారెక్కి సీట్ బెల్ట్ పెట్టుకుంటూ, మీ అక్క కుంభకర్ణుడికి చెల్లిలా ఉంది నిద్రపోవడంలో, ఇంత గందరగోళం జరుగుతున్నా కొంచెం కూడా మెలకువలోకి రాలేదు. మా అక్కకి నిద్ర అంటే చాలా ఇష్టం బావా, నాకు అలా అనిపించట్లేదు అని ఒకసారి స్నేహాన్ని చూసి డైరెక్ట్గా హాస్పిటల్కి పోనిచ్చాడు. హాస్పిటల్కి ఎందుకు బావా అన్నాడు విష్ణు చుట్టూ చూస్తూ. చెత్త దిగు అని స్నేహాన్ని ఎత్తుకుని, నువ్వు రిసెప్షన్లో అడ్మిషన్కి డీటెయిల్స్ చెప్పు, నేను డాక్టర్ని కలుస్తాను అని స్నేహాన్ని తీసుకెళ్తున్నాడు. కాదు, మోసుకెళ్తున్నాడు. తెలిసిన హాస్పిటల్ కావటంతో తనకి తెలిసిన డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాడు. డాక్టర్ చెక్ చేసి ఏ ప్రాబ్లం లేదు, రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది అని చెప్పడంతో ఊపిరి పీల్చుకున్నాడు.
Thanks doctor అని స్నేహాన్ని తీసుకుని బయటకు వస్తుంటే విష్ణు కోపంగా చూస్తూ కనిపించాడు. ఇక్కడ కాదు, కారు ఎక్కాక మాట్లాడదాం అని సైలెంట్గా వచ్చేశాడు ప్రశాంత్. విష్ణు వెనకే నడుచుకుంటూ వెళ్ళి కార్ డోర్ తీసి స్నేహాన్ని కూర్చోబెట్టి తను కూడా ఎక్కాక, ఇప్పుడు చెప్పు బామర్ది, తమరి సీరియస్నెస్కి కారణమేమిటి? కొంపు తీసి మీ అక్కని ఎత్తుకున్నా అని జలస్ ఫీల్ అవుతున్నావా? నువ్వు మగాడివిరా, నిన్నెత్తుకుంటే అమ్మో వద్దులే బాగోదు. మూతి బిగించి మరీ చూస్తున్నాడు విష్ణు. ఒకసారి వెనక్కి తిరిగి విష్ణుని చూసి, అచ్చం చింపాంజిలానే ఉన్నావురా, అలాగే ఉండు ఇంటికి వెళ్ళే వరకు అని కార్ స్నేహ ఇంటికి పోనిచ్చాడు. మీ అక్క ఏంట్రా ఇంతసేపైనా లేవలేదు? భూకంపం సునామీలు వచ్చినా అంతేనా? విష్ణు ఈసారి ఏం మాట్లాడలేదు, సైలెంట్గా ఉన్నాడు. నీకేమైందిరా ఆడపిల్లల అలా అలిగావు, ఇప్పుడు ఏమైందని? హాస్పిటల్లో అంత హడావిడి ఎందుకు చేశావు బావా? అది మీ అక్క లేవకపోయేసరికి కంగారులో అలా. అర్థమైందిలే, కానీ ఒకసారి నేను చెప్పేది కూడా వినిపించుకోవచ్చు కదా బావా. సర్లే అయిపోయిందిగా, ఇదంతా మీ అక్క దగ్గర వాగకు. నేనేం చెప్పనులే బావా అన్నాడు నవ్వుతూ. స్నేహ ఇంటి ముందు కారాపి, ఈ మేడం గారు ఇంకా లేవలేదు, లోపలికి ఎలా తీసుకెళ్ళాలరా? ఏంటి ఏది ఆ మాట నా వైపు చూసి చెప్పు బావా అన్నాడు విష్ణు కళ్ళు మూసుకుని నుదుటి మీద చేత్తో రుద్దుకుంటూ. అంటే లోపల స్నేహ పేరెంట్స్ ఉంటారు కదా అందుకు. అబ్బా బావా నువ్వు సిగ్గుపడకు ప్లీజ్. నువ్వేంట్రా నాకిలా తగులుకున్నావు సవితిలాగా అనుకుని ఇంకా తప్పదు అని స్నేహాన్ని ఎత్తుకుని తీసుకెళ్లాడు. ప్రశాంత్ని స్నేహాన్ని చూసి ఫస్ట్ షాక్ అయినా స్నేహకి ఏమైందని కంగారు పడ్డారు. అమ్మ అక్కకేం కాలేదు, కళ్ళు తిరిగి పడిపోయింది అంతే, మీరు కంగారు పడకండి. స్నేహ రూమ్ అని చుట్టూ చూస్తున్నాడు ప్రశాంత్. ఎటు వెళ్ళాలో అర్థం కాక ముగ్గురు ఆ రూమ్ అని ఒకేసారి చూపించారు. Thanks అని వెళ్ళి స్నేహాన్ని బెడ్పై పడుకోబెట్టి బయటకు వచ్చాడు. తనకి రెస్ట్ అవసరం, తను మార్నింగ్ నుండి ఏమీ తినలేదు. లేచిన వెంటనే ఏమైనా పెట్టండి, నేను వెళ్తాను, నాకు కొంచెం పని ఉంది. అలాగే అని తల ఊపారు ముగ్గురు. వెళ్తూ వెళ్తూ మళ్ళీ వెనక్కి వచ్చి, మీ అక్కని జాగ్రత్తగా చూసుకోరా బామర్ది అని చెప్పి వెళ్ళాడు. అసలు ఏమైందిరా? అది కళ్ళు తిరిగి పడిపోవటం ఏంటి? తలకి దెబ్బ కూడా తగిలింది. మన వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి మొన్న ఎవరో ఎవరినో ఏడిపిస్తుంటే వెళ్ళి హెల్ప్ చేశారు. దానికి బదులుగా వాడు మన ఝాన్సీ లక్ష్మీబాయిని కిడ్నాప్ చేశాడు. కిడ్నాపా అని ఇద్దరు ఒకేసారి గట్టిగా అరిచారు. హా, టైంకి బావ తన పోలీస్ ఫ్రెండ్ హెల్ప్తో సేవ్ చేశాడు. నేను చెప్తూనే ఉన్నాను దాన్ని అతిగారాభం చేస్తూ మగరాయుడిలా పెంచకండి అని. ఇప్పుడు చూసారా ఏమైందో? అబ్బా అమ్మా, దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా అసలు? అయినా బావ కాపాడాడు కదమ్మా, ఆ అక్కకి ఏం కాలేదు కదా. ఇప్పుడు ఏం కాలేదు, కానీ ముందు ముందు ఇది ఇలాగే ఉంటే చాలా కష్టం. అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావు లక్ష్మి? ఇప్పటికిప్పుడైతే ఏమీ మారిపోదు కదా.
వెంటనే స్నేహ పెళ్లికి ఏర్పాట్లు చేయండి. ఇంకో 10 రోజుల్లో పెళ్లి జరిగిపోవాలి. ఎంత త్వరగా పెళ్ళైతే అంత మంచిది. అప్పుడే దానికి అనుకో తెలుస్తుంది. లేకపోతే ఇలాగే జీన్స్ టీషర్ట్ వేసుకుని మగరాయుడిలాగా ఊర్లో పంచాయతీలు అన్నీ నెత్తిన వేసుకుని ప్రాణాల మీదకు తెచ్చుకుంటుంది. లక్ష్మి, నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావో తెలుస్తోందా? ఇప్పటికిప్పుడు పెళ్ళేంటి? అవునమ్మా, అక్క మానసిక స్థితి ఎలా ఉందో ఇప్పుడు పెళ్ళి అంటే అక్క కూడా ఒప్పుకోవాలి కదమ్మా. మీరేం చేశారో నాకు తెలియదు. నాది భయం అనుకోండి, మొండి పట్టుదల అనుకోండి. ఒక అమ్మగా నా కూతురి ప్రాణాలతో చెలగాటం ఆడుతుంటే చూడలేను అని ఏడ్చుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇదేంట్రా ఇలా అంటుంది? ఇప్పటికిప్పుడు స్నేహతో మాట్లాడాలా? 10 రోజుల్లో పెళ్ళి, ప్రశాంత్ ఏమంటాడో? సడన్గా అమ్మ ఎందుకు ఇలా మాట్లాడుతుంది? మనం ఒకసారి ప్రశాంత్ బావతో మాట్లాడదాం నాన్న. తను ఏమంటాడో చూసి అప్పుడు అక్కతో మాట్లాడదాం. సరే రా, మనం ఒకసారి ప్రశాంత్ని కలిసి వద్దాం పద అని ప్రశాంత్ ఆఫీస్కి వెళ్ళారు. స్నేహ పెన్డ్రైవ్ ఇచ్చిన మేనేజర్ని పరంధామయ్య రౌడీలు కిడ్నాప్ చేసి ఒక గదిలో బంధించారు. కాసేపటికి ఒక రౌడీ వచ్చి అతని కళ్ళకి ఉన్న గంతలు తీసి, కొన్ని రోజుల క్రితం నువ్వే కదా మాకు కాల్ చేశావు, నీ దగ్గర ఏవో సాక్ష్యాలున్నాయి అని. అతను భయపడుతూ, నేను కాదు, నేను చేయలేదు అన్నాడు. నువ్వు చేయలేదా అని సాగదీస్తూ, ఇది నీ ఫోనే కదా అని, రేయ్ అని ఇంకో రౌడీని పిలిచి, మనకి రాంగ్ కాల్ చేసిన వాడి నెంబర్కి ఫోన్ చేయరా, వీడో కథ తెలిసిపోతుంది. ఆ మాటకి మేనేజర్ షాక్ అయ్యి వద్దు అన్నాడు. ఎందుకురా అంత భయం? చేసింది నువ్వు కాదు కదా. అది నేను ఒప్పుకుంటున్నాను, నేనే చేశాను. ఆ రౌడీ కన్నింగా నవ్వుతూ, చెప్పు, ఎవరు చెప్తే చేశావిలా? నాకెవరూ చెప్పలేదు, నేనే డబ్బుకి ఆశపడి ఇదంతా చేశాను. నన్ను వదిలేయండి, నేను ఇంక మీ జోలికి రాను. అయితే ఆ వీడియో కూడా నువ్వే మీడియాకి ఇచ్చావు అవునా? లేదు, నేను ఇవ్వలేదు. అది ఎవరు చేశారో నాకు తెలియదు. వీడియో అయితే నువ్వే తీసావు, కానీ నువ్వు మీడియాకి ఇవ్వలేదు. నీ కంటికి ఎలా కనిపిస్తున్నాను రా? నేను చెప్పేది నిజం, నన్ను నమ్మండి. నీ ఛాన్స్ అయిపోయిందిరా, ఇంకా నువ్వు పైకే అని గన్తో షూట్ చేయబోయి ఆపి, ఈ వీడియో నీ దగ్గర కాకుండా ఇంకెవరి దగ్గరుంది? మేనేజర్ చెప్పడానికి ఆలోచిస్తుంటే, చెప్తావా షూట్ చేయనా అని రౌడీ బెదిరించడంతో, అది స్నేహ అని మా ఛానల్లో పనిచేస్తున్న అమ్మాయి దగ్గరుంది. నిజానికి తనకి ఈ పని చేయమని నేనే చెప్పాను. నేను డబ్బు కోసం చేస్తే తను నిజాయితీగా మినిస్టర్కి శిక్ష పడాలి అనే ఉద్దేశంతో చేసింది. ఆ రౌడీకి ఏదో గుర్తొచ్చి వెళ్ళి ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ వచ్చి, ఈ అమ్మాయేనా అని ఫోన్ చూపించి అడిగాడు. స్నేహ ఒక్కటే వచ్చి రౌడీకి దొరికిపోయిన రోజు సీసీటీవీ ఫుటేజ్ అది. I'm sorry స్నేహ, నా ప్రాణాలు కాపాడుకోవడం కోసం నీ ప్రాణాలను రిస్క్లో పెడుతున్నాను అని మనసులో అనుకుని స్కార్ఫ్ కట్టుకుని ఉన్న స్నేహానే అవును అని చెప్పాడు.
ఈ అమ్మాయి ఇంటి అడ్రస్ ఎక్కడా అని అడిగితే అప్పటికే వాళ్ళు కొట్టిన దెబ్బల వల్ల మేనేజర్ స్పృహ తప్పి పడిపోయాడు. రే వీడిని లేపండ్రా, ఆ అమ్మాయి అడ్రస్ కనుక్కోవాలి అని అక్కడే రౌడీలకు చెప్పి, నేను ఒకసారి అన్నని కలిసి వస్తా, వీడిని జాగ్రత్తగా కాపలా కాయండి అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. విష్ణు, రాఘవ్ ప్రశాంత్ ఆఫీస్కి వెళ్ళగా రిసెప్షన్లో ప్రశాంత్ ఏదో మీటింగ్లో ఉన్నాడు అని చెప్పడంతో ప్రశాంత్ కోసం వెయిట్ చేస్తున్నారు. కాసేపటికి మీటింగ్ ముగించుకుని రిలాక్స్ అవుతుండగా సీసీటీవీలో రాఘవ్ విష్ణుని చూసి వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. మావయ్య, విష్ణు, మీరేంటిక్కడ? ప్రశాంత్ని చూసి లేచి నుంచుని, ఒక ఇంపార్టెంట్ విషయం అర్జెంటుగా నీతో మాట్లాడాలి, అందుకే వచ్చాం అని చెప్పడంతో okay, come to my cabin అని ముందుకు నడిచాడు. విష్ణు, రాఘవ్ ప్రశాంత్ని అనుసరించారు. లోపలికి వెళ్ళాక వాళ్ళని కూర్చోమని చెప్పి, చెప్పండి అన్నాడు. మీ ఇద్దరి పెళ్లి గురించి మాట్లాడటానికి వచ్చాం. దానికి తొందర ఏముంది, మా ఇద్దరి పెళ్లి జరుగుతుంది మావయ్య, కాకపోతే కొంచెం టైం పడుతుంది. అంత టైం లేదు బావా, మీ ఇద్దరి పెళ్లి వెంటనే జరగాలి. వాట్? ఏమంటున్నారు అసలు? అవును బాబు, 10 రోజుల్లో మీ పెళ్లి జరిగి తీరాలి అని లక్ష్మి తొందర పెడుతోంది. కానీ ఎందుకు అంటే బావా, అక్క కిడ్నాప్ గురించి తెలిసాక అమ్మ భయపడుతోంది. త్వరగా పెళ్లి చేస్తే అన్న అక్క కొంచెం మారుతుందని అమ్మ ఉద్దేశం. ప్రశాంత్ కాసేపు ఆలోచించి, ఈ విషయం ముందు స్నేహతో మాట్లాడండి మావయ్య అన్నాడు. అయితే నీకోకేనా బావా అన్నాడు విష్ణు ఎగ్జైట్ అవుతూ. నేను పెళ్లి చేసుకుంటాను అంది మీ అక్కనిరా, నిన్ను కాదు. నువ్వెందుకు అంత ఎగ్జైట్ అవుతున్నావు? అంటే నువ్వు అక్కని చేసుకున్నావనుకో, నీకు బావగా పర్మనెంట్గా పోస్ట్ ఇచ్చేద్దామని బావా. విష్ణు అలా మాట్లాడకూడదు అని రాఘవ్ మందలిస్తుండగా, పర్లేదు మావయ్య, వీడు నా ఒక్కగానొక్క బామరిది. అయినా నన్ను చూసి భయపడేవాళ్ళు కానీ ఇలా నాతో ఫ్రీగా ఉండేవాళ్ళు ఎవ్వరూ లేరు. అందుకే వీడు ఎంత ఆట పట్టించినా కోపం రాదు. Thanks బావా అర్థం చేసుకున్నందుకు అన్నాడు నవ్వుతూ. రేయ్, చనువిచ్చాను కదా అని ఎక్కువ చేయకు, కత్తిరిస్తా. అయ్యో బావా, సింహం ముందు తీన్మార్ డ్యాన్స్ వేయగలనా? నువ్వే చెప్పు. ఇది కొంచెం ఎక్కువైంది బామర్ది, తగ్గించు. విష్ణు ఇంకేదో అనబోతుండగా, చాలు ఇప్పటికే చాలా మాట్లాడావు అని ప్రశాంత్ వైపు తిరిగి, ఇంక మేము వెళ్ళొస్తాం బాబు. ఓకే మావయ్య, ఇప్పుడు ఒకసారి స్నేహతో పెళ్లి గురించి మాట్లాడండి. నా పేరు మాత్రం తన దగ్గర ప్రస్తావించొద్దు. రేపు నేను స్నేహతో మాట్లాడతాను. మా నాన్నమ్మకి కూడా రేపే స్నేహాన్ని చూపిస్తాను. అలాగే ఉంటాను బాబు అని రాఘవ్ గారు బయటికి నడిచారు. ఓకే బావా, రేపు కలుద్దాం, బాయ్ అని షేక్ హ్యాండ్ ఇచ్చాడు విష్ణు. బాయ్ రా అని విష్ణు చేయి పట్టుకుని నలిపేస్తున్నాడు ప్రశాంత్. అబ్బా బావా, నొప్పిగా ఉంది, వదులు. నీ మొరటు సరసం ఇక్కడ కూడానా? వదులు బావా ప్లీజ్. ఛీ ఆపు, ఏంట్రా ఇది, అచ్చం అమ్మ ఇలా చేస్తున్నావు. దేవుడా, పొరపాటున మీ అక్కకి పెట్టాల్సిన ఫీలింగ్స్ నీకు పెట్టాడేంట్రా?
అబ్బాయినైనా నాకే ముద్దొస్తున్నావంటే నువ్వు అలా ఉంటావు మరి. కొంచెం మీ అక్కకి నేర్పించరా బాబు. ఆ అమ్మాయి అయినా దానికేమో ఏ ఫీలింగు లేదు. ఆహాహా, నేనేం నేర్పించక్కర్లేదు, నీ చెయ్యి తగిలితే మా అక్కలో ఆ అమ్మాయి లక్షణాలు వచ్చేశాయి. రేయ్ నిన్ను అని కొట్టడానికి వెళ్ళే లోపల బయటికి పరిగెత్తాడు విష్ణు. ఎంతైనా బావ ఆఫీస్ కొంచెం డీసెంట్గా ఉండురా విష్ణు అనుకుని షర్ట్ సరిచేసుకుని చూసి చూడనట్టుగా అక్కడి స్టాఫ్ని చూస్తూ బయటికి వెళ్ళాడు. ఇంతసేపు ఏంట్రా అని రాఘవ్ గారు అనడంతో బావకి ఒక మాట చెప్పి వచ్చాలే నాన్న అన్నాడు. సర్లేరా అని ఇద్దరు కలిసి ఇంటికి వెళ్ళారు. ప్రశాంత్ ఆఫీస్కి లేటుగా వెళ్ళడంతో పని ముగించుకుని వెళ్ళేటప్పటికి టైం 9 అయిపోతుంది. ప్రశాంత్ వెళ్ళేటప్పటికి వరలక్ష్మి గారు వెయిట్ చేస్తూ కనిపించారు. ఫ్రెష్ అయి వస్తాను నాన్నమ్మ, నీతో మాట్లాడాలి అని చెప్పి పైకి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళాక స్నేహతో పెళ్లి విషయం ఎలా మాట్లాడాలి అని ఆలోచిస్తున్నారు ముగ్గురు. ఈలోగా స్నేహకి మెలకు వచ్చి ఇంటికి ఎలా వచ్చాను అని ఆలోచించుకుంటూ ఫ్రెష్ అయ్యి వచ్చి హాల్లోకి వచ్చింది. దీర్ఘాలోచనలో ఉన్న ముగ్గురిని చూసి ఏంటి అంతలా చించేస్తున్నారు అనుకుంటూ వచ్చి సోఫాలో కూర్చుంది. రాఘవ్ విష్ణు నార్మల్గా చూసినా లక్ష్మి మాత్రం కోపంగా చూస్తోంది. ఏంటమ్మా అలా చూస్తున్నావు అంది స్నేహ. అని మూతి తిప్పుకుంటూ కిచెన్లోకి వెళ్ళి భోజనం ప్లేట్తో వచ్చింది. వావ్ అమ్మా, నాకు ఆకలేస్తోందని నీకెలా తెలుసు అంది ప్లేట్ తీసుకుంటూ. మీ కాబోయే ఆయన చెప్పాడులే అంది లక్ష్మి. కొత్తగా ఈ కాబోయే ఆయన ఎవరు నాన్న అంది ముద్ద నోట్లో పెట్టుకుంటూ. నువ్వు ఈరోజు పెళ్లి చూపులకి వెళ్ళాలి గుర్తుందా అంది లక్ష్మి. ఉంది కానీ నాకేమైంది? పెళ్లి చూపులకి అనే కదా వెళ్ళాను, యాక్సిడెంట్ అయింది, కింద పడ్డాను. ఆ తర్వాత ఏమైంది? తలకి దెబ్బ తగిలింది కదా, నాకేం గుర్తులేదమ్మా. అవునా, నీ డ్రామాలు ఎవరికైనా చెప్పు తల్లి, నాకు కాదు. అబ్బా ఇప్పుడేమైందని ఇంత చిర్రుబుర్రులాడుతున్నావు? ఏమైందా? ఊర్లో తలనొప్పులు నెత్తికెక్కించుకుని కిడ్నాప్ అవ్వడం నీకు చిన్నదిగా ఉందా? అమ్మ తప్పుని తప్పని చెప్పాను, అది వాడికి నచ్చలేదు. అయినా నేనే వాళ్ళ దగ్గర నుండి తెలివిగా తప్పించుకున్నా తెలుసా? అవును, బావ రాకపోతే అక్కడ జంతువులకి కూడా తెలివిగా ఆహారం అయ్యేదానివి అన్నాడు విష్ణు. బావ? మధ్యలో ఈ బావ ఎవర్రా? విష్ణు నాలుగు ఖర్చుకుని ఛీ నా నోటి దూల అనుకుని, అదే ప్రశాంత్ గారు. అక్క ఆయన రాకపోయి ఉంటే అని చెప్తున్నా, ఆయన రాకపోతే నన్ను నేను కాపాడుకోలేనా ఏంటి? అవునవును, దెబ్బకి కళ్ళు తిరిగి పడిపోతే మోసుకొచ్చాము ఇంటికి, ఎవరినో మరి. అది సరే, నేను ఇంటికి ఎలా వచ్చాను? ఈ మాటల తర్వాత, ముందు నేను చెప్పేది విను అంది లక్ష్మి. చెప్పమ్మా అంది తింటూనే. ఈరోజు నువ్వు పెళ్లి చూపులకి వెళ్ళలేదు, కానీ ఆ అబ్బాయి నిన్ను చూశాడు. తనకి నువ్వు బాగా నచ్చావంట. నేను మీ నాన్న ఆ అబ్బాయితో నీ పెళ్లి ఫిక్స్ చేశాం.
స్నేహ షాక్ అయ్యి తినడం ఆపి నిజమా అని రాఘవ్ గారి వైపు చూసింది. అవును అన్నట్టు తల ఊపారు రాఘవ్. నాకు ఇష్టం లేదు అంది వేరే ఆలోచన లేకుండా. ఎందుకు ఇష్టం లేదు? ఆ అబ్బాయి చాలా బాగున్నాడక్క, నాకు చాలా నచ్చాడు అన్నాడు విష్ణు. అయితే నువ్వే చేసుకోరా, నాకొద్దు అంది స్నేహ. నేను అమ్మాయిగా పుట్టి ఉంటేనా అలాగే చేసేవాణ్ణి, కానీ ఈ జన్మకి నీకు ఛాన్స్ వచ్చింది, చేసుకో అక్క. వీడేంటి ప్రశాంత్ గురించే మాట్లాడటం లేదు అనుకుని, నాకు ఇష్టం లేదు, ఈ పెళ్ళి క్యాన్సిల్ చేయండి. అసలు అలా ఎలా పెళ్లి గురించి డెసిషన్ తీసుకుంటారు? నన్ను ఆలోచించుకోనివ్వరా? పెళ్ళి అంటే లైఫ్కి సంబంధించింది. పోనీ నీ మనసులో ఎవరైనా ఉన్నారా చెప్పక్క. నువ్వు ఆగరా అని రాఘవ్ గారు ఆపి, తల్లి నీకు నీ నాన్న మీద నమ్మకం ఉంది కదా? ఉంది నాన్న, ఈ ప్రపంచంలో నేను ఎక్కువగా నమ్మేది మిమ్మల్నే. నా మీద నమ్మకంతో నీ పెళ్లి బాధ్యతని నాకే అప్పచెప్పావు. నేను ఎవరిని చూపిస్తే వాళ్ళనే చేసుకుంటా అన్నావు. నీకు ఎలాంటి వాడు కావాలో, ఎవరితో నీ జీవితం హ్యాపీగా ఉంటుందో నాకు తెలియదంటావా? నాన్న ప్లీజ్, మిమ్మల్ని మీ డెసిషన్ని తప్పు పట్టడం నా ఉద్దేశం కాదు. ఇంత సడన్గా పెళ్ళి అంటే మీరు కూడా నన్ను అర్థం చేసుకోవాలి కదా నాన్న. ఏ ఆడపిల్ల అయినా పెళ్ళి అంటే నీలాగే భయపడుతుంది. కానీ నేను నీకు ప్రామిస్ చేస్తున్నా తల్లి, నీ కంట్లో నుండి నీరు కూడా రాకుండా చూసుకుంటాడు. ఆ అబ్బాయిని చూశాక నువ్వే అంటావు, నాన్న నా నమ్మకాన్ని నిలబెట్టుకున్నావు అని. మీరు అలా అనకండి నాన్న, మీరు నాకు ఏదైనా బెస్ట్ ఇస్తారు, మీ ఇష్టం అని చెప్పి తినాలి అనిపించక నాకు నిద్ర వస్తోంది, నేను వెళ్ళి పడుకుంటాను అని చెప్పి హ్యాండ్ వాష్ చేసుకుని తన రూమ్కి వెళ్ళిపోయింది. ప్రశాంత్ గారు అని తెలియక బాధపడుతున్నట్టుంది. కానీ అక్కకి ప్రశాంత్తోనే పెళ్ళి అని చెప్పేయచ్చు కదా నాన్న. రేపటి వరకేరా, రేపటితో తన బాధ మొత్తం పోయి సంతోషం వస్తుంది. ప్రశాంత్ ఎందుకు అలా చెప్పాడో మనకు తెలియదు కదా. నాకు తెలిసి బావ అక్కని ఏడిపించడానికి ఇలా చేసి ఉంటాడు అనుకున్నాడు విష్ణు. ఈ రోజుకి నువ్వు ఇక్కడే ఉండిపోరా, లేట్ అవుతుంది కదా అన్నారు రాఘవ్ గారు. వద్దు, నేను వెళ్తాను, అమ్మ వెయిట్ చేస్తూ ఉంటుంది. సరే నీ ఇష్టం, ఎప్పుడు విన్నావని. ముగ్గురు కాసేపు కబుర్లలో పడిపోయారు. ఫ్రెష్ అయ్యి వచ్చిన ప్రశాంత్ వరలక్ష్మితో కూర్చుని భోజనం చేస్తూ, రేపు నీకు నేను ప్రేమించిన అమ్మాయిని చూపిస్తాను అన్నమ్మా అన్నాడు. సరే చిన్న, కానీ నాకు ఆ అమ్మాయి నచ్చకపోతే ఏం చేస్తావు? నీకు ఖచ్చితంగా నచ్చుతుంది, ఎందుకంటే ఎవరైతే నా భార్యగా రావాలి అని నువ్వు కోరుకున్నావో ఆ అమ్మాయినే నేను ప్రేమించాను కాబట్టి అనుకుని నవ్వుకుంటున్నాడు. అడిగిన దానికి సమాధానం చెప్పకుండా నీలో నువ్వే నవ్వుకుంటావేంటి చిన్న? చెప్పలేదా? చెప్పాను అనుకున్నానే.
ఈ కాలం పిల్లలున్నారే, ప్రేమలో పడితే చాలు ఏం గుర్తొస్తాయో ఏంటో, లోపల మురిసిపోతూ ఉంటారు. నానమ్మ తను నీకు నచ్చుతుంది, తన్ని చూశాక నువ్వే అంటావు నా సెలక్షన్ సూపర్ అని. నువ్వు చూపించే అమ్మాయి నీ లైఫ్లోకి ఆనందాన్ని తెస్తే చాలు చిన్న అనుకుని భోజనం చేసి తన రూమ్లోకి వెళ్ళిపోయారు. ఆహాహాహా నానమ్మ, నువ్వు పైకి చెప్పడం లేదు కానీ స్నేహ గురించి ఆలోచిస్తున్నావని అర్థమైంది అనుకుని, నీలో ఏదో మాయ ఉందే మిర్చి, అది అందరినీ నీ వైపు లాగేస్తుంది అనుకుని భోజనం ముగించి తన రూమ్కి వెళ్ళి బాల్కనీలో నుంచుని బయటకు చూస్తున్నాడు. స్నేహకి సెక్యూరిటీ అరేంజ్ చేయడం మంచిది అన్న చరణ్ మాటలు గుర్తు చేసుకుంటూ, నిన్ను చంపేంత పగ వాడికి ఎందుకు తెప్పించావే మిర్చి అనుకుంటూ ఆలోచిస్తున్నాడు. ఈరోజు నీకేమైనా అయ్యిందేమో అన్న ఆలోచనకే నా ప్రాణాన్ని ఎవరో లాగేసినట్టు అనిపించింది. పక్కన విష్ణు ఏడుస్తూ ఉన్నాడని నా ఫీలింగ్స్ బయటపడనివ్వలేదు. నేను ఈరోజు చాలాసేపు నీతో ఉన్నాను, అయినా ఈ క్షణం నాకు నిన్ను చూడాలనిపిస్తోంది మిర్చి, కానీ ఎలా అని ఆలోచించి కార్ కీస్ తీసుకుని స్నేహ ఇంటి వరకు వచ్చాడు. మనసు స్నేహాన్ని చూడాలి అని పోరుతున్నా ఈ టైంలో వెళ్ళడం కరెక్ట్ కాదు అని గేట్ వరకు వెళ్ళి వెనక్కి వచ్చేస్తుంటే నాకోసమేనా అని వినిపించిందో స్వరం. మామూలుగా భయం అంటే ఏంటో తెలియని ప్రశాంత్ ఆ వాయిస్కి ఒక్కసారిగా గుండె జల్లుమనిపించింది. మళ్ళీ నార్మల్ అయ్యి నీకోసం నేనెందుకు వస్తాను అన్నాడు. అబ్బో, మరెవరి కోసము ఇంత రాత్రి పరిగెత్తుకుంటూ వచ్చారు? పరిగెత్తుకుంటూ కాదు, కారులో వచ్చాను. అయినా నువ్వేంటి దెయ్యంలా తిరుగుతున్నావు, నీకు నిద్ర రాదా? ఏంటో ఈరోజు అస్సలు రావడం లేదు నిద్ర. ఏం మాయరోగం? ఈరోజు నేను ఒకరిని చూసి ప్రేమలో పడిపోయాను. విచిత్రంగా ఆయనే నన్ను హగ్ చేసుకున్నారు. ఇంకా ఆయన నన్ను హగ్ చేసుకున్నప్పుడు నాకు అసలు ఊపిరి ఆడలేదు. ఆయన సిగ్గుపడుతుంటే చూసి నా మనసు గతి తప్పి ఆయన్ని, రే బామర్ది ప్లీజ్ రా, ఆపేరా, నువ్వేంట్రా నాకు ఇలా తగులుకున్నావు? ఆహాహాహా బావా, ఈ టైంలో నీకు ఇక్కడ ఏం పని మరి? అది మీ అక్క కోసం వచ్చాను, నిద్ర పట్టట్లేదు అందుకే అన్నాడు నుదురు దగ్గర రుద్దుకుంటూ. హొయ్ హొయ్ సిగ్గు బావా, నువ్వు అలా సిగ్గుపడకు, నాకు ముద్దు పెట్టేయాలి అనిపిస్తుంది. ప్రశాంత్ చుట్టూ చూసి, రే ప్లీజ్ రా, చిన్నగా రా, ఎవరైనా వింటే నువ్వు నేను తేడా అనుకుంటారా, ప్లీజ్ రా. మరీ అంత బ్రతిమలాడుకు బావా, చెప్పు ఇప్పుడు నీకోసం ఏం చేయమంటావు నన్ను? మీ అక్క రూమ్కి తీసుకెళ్ళు. మా అక్కకి తమ్ముడిగా నేను ఈ పని చేయకూడదు, కానీ మా బావ కోసం చేస్తా రా అని ప్రశాంత్ని తీసుకెళ్తూ తన దగ్గర స్పేర్ కీతో డోర్ ఓపెన్ చేశాడు విష్ణు. అప్పటికి రాఘవ్ లక్ష్మి గారు నిద్రకి ఉపక్రమించారు. వాళ్ళని చూసి అమ్మయ్యా అనుకుని, మీరు వెళ్ళండి బావా, అక్క రూమ్ తెలుసుగా, కానీ ఈ పాటికి పడుకుని పోయి ఉంటుంది, నేను మీకోసం బయట వెయిట్ చేస్తాను అని స్లోగా చెప్పి అక్కడి నుండి వెళ్ళాడు.
Thanks రా బామ్మర్ది అని మనసులోనే అనుకుని స్నేహ రూమ్కి వెళ్ళాడు. ఇక్కడ జైల్లో ఉన్న పరంధామయ్య దగ్గరికి వెళ్ళాడు అతని అనుచరుడు. ఏమైనా తెలిసిందా అని అడగడంతో, తెలిసింది సార్, ఒక ఛానల్ వాడు డబ్బు కోసం మీ మీద నిఘా పెట్టి ఒక అమ్మాయి ద్వారా సాక్ష్యాలు సేకరించాడు. కానీ మీడియాకి అతను లీక్ చేయలేదంట. ఇదంతా ఆ అమ్మాయి చేసిందన్నా. నువ్వు అరెస్ట్ అవ్వడానికి ముందు రోజు ఆ అమ్మాయిని మన గెస్ట్ హౌస్ దగ్గర చూశాం. ఆ అబ్బాయి అయితే మీరు రిలీజ్ అయ్యే వరకు కిడ్నాప్ చేసి ఉంచేవాళ్ళం. కానీ అమ్మాయి కదా, మీరేం చేయమంటారా అని కనుక్కోవడానికి వచ్చాను. పరంధామయ్య కాసేపు ఆలోచించి, వాడిని వదిలేసి ఆ అమ్మాయిని చంపేయండి అన్నాడు. ఆ రౌడీ షాక్ అయ్యి అన్నా అన్నాడు. అవునరా, అమ్మాయే కదా అని జాలి పడితే రేపు నా పరిస్థితి చూసి నాకన్నా తక్కువ వాళ్ళు కూడా నన్ను చూసి జాలి పడతారు. ఆ అమ్మాయిని తన దగ్గర ఉన్న సాక్ష్యాలని నామ రూపాలు లేకుండా చేసేయండి అన్నాడు. ఇది తనకి కొత్త కాదు అన్నట్టుగా అట్టాగే సార్ అని మేనేజర్ని కిడ్నాప్ చేసిన ప్లేస్కి వచ్చాడు. అన్న ఆ అమ్మాయిని చంపేయమన్నాడురా, వీడు స్పృహలోకి వచ్చాక దాని అడ్రస్ కనుక్కోండి అని చెప్పి బయటికి వెళ్ళాడు. మేనేజర్ స్పృహలో వచ్చినా రానట్టే యాక్ట్ చేస్తూ కళ్ళు తెరవడం లేదు. నన్ను క్షమించు స్నేహ, నా ప్రాణాలని కాపాడుకోవడం కోసం నీ ప్రాణాలని రిస్క్లో పెట్టాను. నాకు తెలుసు నేను ఎంతోసేపు ఇలా నటించలేను, కానీ ఈలోగా ఇక్కడి నుండి బయటపడి స్నేహాన్ని కాపాడే ప్రయత్నం చేయాలి అని అనుకుంటూ ఉన్నాడు. వీడేంట్రా ఇంకా లేవట్లేదు, ఒక బకెట్ కూలింగ్ వాటర్ పోస్తే వాడే లేచి కూర్చుంటాడు అని వాళ్ళలో వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. ఆ మేనేజర్ స్నేహ గురించి చెప్పేస్తాడా? స్నేహ పరిస్థితి ఏంటి? చూద్దాం తర్వాతి అప్డేట్లో. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.